చేస్తారు బాబాయ్?
నేను బిజినెస్ అండి.
బిజినెస్. బాబాయ్, కూటమి ప్రభుత్వం వచ్చింది, మీకు అనేది ఎలా అనిపిస్తుంది?
పర్లా బాగానే ఉందండి.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చేశారు కదా,
ఇది ఇంకో ఇప్పుడు రన్నింగ్లో ఉంది కదా, ఇంకా తేలాలి కదండి. ఇంకా
మీరు చెప్పండి, జగన్ చూశారు కదా మీ వయసుకి.
చూసానండి, ఇంక నాలుగు నెలలు ఐదు నెలలు అయింది కదా, ఇంకా చెయ్యాలి కదా. చేస్తే కానీ తెలిసే, చెయ్యింది ఏం తెలుస్తుందండి. ఇంకా ఉందిగా టైము, నాలుగు నెలలే కదా అయింది. పాపం వచ్చిన కానీ వరదలు తుఫాన్లు అన్నీ వచ్చినాయి కదా. మరి ఇప్పుడు వరకు బాగానే చేశారు.
తుఫాన్లో కానీ
ఆ తుఫాన్లు బాగా చేశారండి, చాలా బాగా చేశారు. అందరికీ అన్నీ అందియటం, డబ్బులు ఇవ్వటం, లేని చేయటం, కొట్లు కొట్లు పోతే కొట్టు డబ్బులు ఇవ్వటం, ఇళ్ళ పోతే డబ్బులు ఇచ్చి అన్నీ చేశారు.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గెలిచారు కదా, అసెంబ్లీకి అనేది ఎందుకు వెళ్ళడం లేదంటారు?
అది నాకు తెలియదు అండి, అది అది తెలియదు. తెలియంది ఎలా చెబుతాం, అది మనకేం తెలియదు అది దాని గురించి.
అంటే చాలా మంది ఏమంటున్నారంటే జగన్ పని అయిపోయింది ఆంధ్రప్రదేశ్ లో, ఇంకా ఆయన పార్టీ లేదని అంటున్నారు, మీరేమనుకుంటున్నారు?
ప్రస్తుతానికి పార్టీ లేనట్టే కదండి ఇప్పుడు. ఇప్పుడు లేదుగా ప్రస్తుతానికి, అవునా కదా? అది
అంటే chandrababu naidu గారికి జగన్ గారికి తేడా అనేది ఏంటి బాబాయ్?
chandrababu naidu గారు అన్నీ తెలుసు బాగా, అన్నీ ఎక్కడెక్కడ ఏం చేయాలి ఏంటంటే ఫ్యాక్టరీలు పెడతాం, కంపెనీలు పెడతాం, ఎలా లాభాలు రావాలి ఏంటి అన్నీ ఆయనకి తెలుసు.
అంటే ఈ ప్రభుత్వం రాగానే మూడు సిలిండర్లు అన్నారు, ఎలా ఉంది?
ఇచ్చారుగా మూడు సిలిండర్ మూడు సిలిండర్ ఇచ్చారుగా, ఇచ్చారు. అకౌంట్లో డబ్బులు కూడా పడినాయి. సిలిండర్ బుక్ చేసిన ఫార్టీ ఎయిట్ అవర్స్లో పడినాయి డబ్బులు.
డబ్బులు పడ్డాయి ఫార్టీ ఎయిట్ అవర్స్ లో?
పడినాయి, నాకే పడినాయి, ఎవరెవరికి ఎందుకు, నా బండి మీకు చెబుతున్నా, వేరే వాడని నేను చెప్పను. నా బండి అంటే షాప్ పోతే పాతి వేలు ఇచ్చారు, అది కూడా పడినాయి అండి అకౌంట్లో.
ఓకే,
బండికి రాలా, అది బండికి ఒకటే రాలా.
బండికి ఒక్కటి కావాలా?
కొట్టు పాతి వేలు వచ్చింది. ఇది మనం మనం అప్లికేషన్ పెట్టిన తర్వాత వన్ వీక్లో వచ్చింది డబ్బులు, అకౌంట్లో పడిపోయినాయి.
ఓకే.
ఇరవై ఐదు వేలు పడినాయి అండి.
అంటే బాబాయ్ chandrababu naidu గారు పది సంవత్సరాలు అధికారంలో ఉంటారంటారా?
ఒక సంవత్సరం బాగా చేస్తే ఉంటారు,
చేస్తారా మన అమరావతి కానీ మన రాజధాని కానీ?
సంవత్సరంలో ఎన్ని బాగా చేస్తే ఉంటారండి, తప్పకుండా ఉంటారు. అది
అసలు జగన్ గారి గురించి మీరేం చెప్తారు?
ఏముందని చెప్పడానికి ఏమి లేదు కదండి ఇప్పుడు, ఆయన ఏమి లేదు, ప్రభుత్వం లేదు కదా. అది.
Thank you.